హాయ్ ఫ్రెండ్స్, నేను జగదీష్. Naaprayanam nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నా ప్రయాణం తొమ్మిదిలో భాగంగా మన పాత తరాన్ని అందాలను బంధించి రాబోయే భావితరాలకు అందించాలని నా ప్రయత్నం. అందరికీ ఇల్లు ఉంటాయి, అందులో అతి తక్కువ మందికి మాత్రమే మండువలోగిళ్ళు ఉంటాయి. మండువలోగులు అంటే హౌస్ మాత్రమే కాదండి, అదొక ఎమోషన్. ఉమ్మడి కుటుంబాలకు చక్కటి చిరునామా ఈ మండువలోగిళ్ళు. అలాంటి మండువలోగిళ్ళు ఎక్కువగా ఉన్న గ్రామమే మన thurpupalem అండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత అంబేద్కర్ konaseema jilla జిల్లాగా పిలువబడే malkipuram మండలం kesanapalli గ్రామంలో నుంచి విడిపోయిన ఒక గ్రామమే thurpupalem అండి. ఈ గ్రామం నిండా కూడా మండువలోగిళ్ళు ఉంటాయి. ఈ మండువలోగిళ్ళు ఈనాటివి కాదండి, ఇవన్నీ కూడా బ్రిటిష్ కాలం నాటివి. అయినప్పటికీ చెక్కి చెదరకుండా చాలా అందంగా ఉన్నాయండి. ఒక స్తంభం, ఒక స్తంభాలు కానివ్వండి, ఒక పెంకులు కానివ్వండి, ఈ అరుగులు కానివ్వండి, చాలా అందాన్ని స్ఫురిస్తున్నాయండి. మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం కూడా ఈ వీడియో చేద్దామండి. ఈ వీధిలో ఇది అడబాల బ్రహ్మాజీ గారి ఇల్లు అండి. ఇది మండువలోగిలి. ఈ లోగిళ్ళు అయితే ఈ మండువలోగిలు అయితే చాలా సినిమాలు చిత్రీకరించారండి. ఈ వీధిలో చాలా సినిమాలు, నాకు తెలిసిన సినిమాలు అయితే one two three from Amalapuram మరియు prudvinarayana, ఇంకా మరికొన్ని సినిమాలు చిత్రీకరించడం జరిగింది. అయితే నేను స్పష్టంగా చూసిన షూటింగ్స్ అనమాట అండి. ఈ హౌస్లోనే prudvinarayana సినిమా చిత్రీకరించారు. అంటే prudvinarayana అంటే మన ఒక స్టార్ హీరో శ్రీహరి గారు, ఆయనే సొంతంగా నిర్మించిన సినిమా. ఆ సినిమా అప్పట్లో ఆడకపోవచ్చు, కానీ ఆ సినిమా డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ అండి. ఆయన తర్వాత ఈ సినిమా తదనంతరం చంద్రముఖి అనే సినిమా కూడా తీయడం జరిగిందండి. చూశారు కదా ఈ హౌస్లో, ఇది అంటే మనం మధ్యలో నించుంటే చుట్టూ ఇల్లుండి మధ్యలో చిల్లు ఉంటుందండి. అంటే చిల్లు అంటే మండువలోకి ఒక అదొక అందం అనమాట. దాంట్లో సూర్యరశ్మి పడుతుంది. ఈ చుట్టూ ఇంట్లో ఉన్న ఇంట్లోనే ఉమ్మడి కుటుంబాలు నివసిస్తుంటాయండి. ఈ ఇంటికి కళా నైపుణ్యంతో కూడుకున్న ఇల్లు అండి ఇవన్నీ. మొత్తం కూడా టేకు కలప, అంటే బస్త్ర టేకుతో నిర్మించిన సౌందర్యం అండి ఇదంతానే. అప్పట్లో వడ్డర మేస్త్రులు చేతి పని వారు మాత్రమే. ఇప్పుడంటే మిషనరీ ఉంది, కానీ మిషన్తో కాకుండా ఓన్లీ చేతితోనే చిత్రీకరించేవారండి. అందుకే ఈ ఇల్లు కూడా ఏమీ తీయట్లేదండి. వీళ్ళు అలాగే ఉంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుని స్తోమత ఉన్నప్పటికీ కూడా ఈ హౌస్ని మాత్రమే ఇలాగా ఉంచుతూ ఉంటారండి. ఒక ప్రతి షార్ట్ కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. చూసారు కదా అక్కడ అప్పటి కళా నైపుణ్యం. ఇప్పుడంటే మిషన్లతో తీస్తున్నారు, కానీ అప్పుడు చాలా అందంగా చేయడం జరిగింది. మనం ఈ చూస్తుంటేనే మంత్రముగ్ధమై ముగ్ధులం అయిపోతుంటాం. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మండువలోకి బయటకు వచ్చామండి మనం.
ఈ పక్కనే ఒక రామాలయం కూడా ఉందండి. ఆ రామాలయం అయితే కలర్ఫుల్గా చాలా అద్భుతంగా ఉంది. ఈ రామాలయం కానివ్వండి, ఇది కానివ్వండి, రక్తకుల్య నది వంపు సొంపుల హొయలు హొయలుతో మన కరవాకులో పుట్టి అంతర్వేదిలో కలుస్తుందండి. అటువంటి రక్తాలు తుల్య నది తీరాన్ని ఈ గ్రామం వేచి ఉందండి. ఈ గ్రామం పక్కనే ఒక రామాలయం, అంటే ఈ మండువలోగులకి మరియు ఈ కాలువకి మధ్యలో ఒక రామాలయం చాలా కలర్ఫుల్గా ఉంది. మనం తీసే ప్రతి షాటు కూడా మనకు చాలా అనుభూతినిచ్చింది. ఎప్పుడైనా సరే మీరు పల్లెటూర్లకి వచ్చేవారు ఎవరైనా ఉంటే ఈ తూర్పుపాలెంని ఒకసారి సందర్శించండి. అంటే ఈ ఊరు మనకి బీచ్ కూడా ఉంటుందండి. ఇక్కడ thurpupalem బీచ్ అంటే మంచి పేరండి. సంక్రాంతికి వచ్చేవారంతా కూడా హైదరాబాద్ నుంచి సంక్రాంతికి వచ్చేవారంతా కూడా ఇక్కడే ఎక్కువగా కొలువు తీరుతూ ఉంటారు. సినిమా యాక్టర్లు అంతా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో గడిపి ఆ మూడు రోజులు నాలుగు రోజులు ఉండి వెళ్తుంటారండి. ఈ రామాలయం పక్కనే మరొక అద్భుతం ఏంటంటే సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక టెంపుల్ ఒకటి ఉందండి. అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం రామాలయం చూస్తున్నాము. పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య టెంపుల్ వచ్చి రక్త కుల్యానికి ఆనుకుని ఉంటుందండి. ఇది కూడా జస్ట్ ఒక ఫిఫ్టీ ఫీట్స్ దూరంలో మనకు రామాలయం నది పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుంది. అంటే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అండి, ఈ రక్తకుల్య నది తీరాన్ని ఆనుకుని ఉన్న ఈ గ్రామంలో మనకు ఒక చిన్న పల్లెటూరు కనిపించినప్పటికీ కూడా ఈ పల్లెటూరులో ప్రత్యేకించి ఒక నేషనల్ స్పోర్ట్ ఒకటి జరుగుతుందండి ఇక్కడ. అంటే లేడీస్ వాలీబాల్ టోర్నమెంట్ అనేది ఇక్కడ కండక్ట్ చేస్తుంటారండి ప్రతి సంవత్సరం కూడా. అడబాల స్పోర్ట్స్ ఫౌండేషన్, ఆ ఫౌండేషన్ నుంచి మన దేశం నుంచి నలుమూలల నుంచి, దేశం నలుమూలలు అంటే కేరళ, ఢిల్లీ, మొత్తం మహారాష్ట్ర, అలా ప్రతి రాష్ట్రం నుంచి వచ్చి కూడా ఇక్కడ ఈ మహిళా టోర్నమెంట్లో పాల్గొని కొన్ని లక్షల్లో బహుమతులు పట్టుకుని వెళ్తుంటారండి. ఇది మంచి అందమైన గ్రామం. చూశారు కదండి. ఈ వీడియో చూసేవారంతా మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో కూడా ఒక కమెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్ వల్ల నా వీడియో ఎక్కడికి చేరుతుంది అనేది నాకు తెలుస్తుంది. దానివల్ల నేను సాటిస్ఫై అవుతాను. నెక్స్ట్ వీడియోకి మరింత మోటివేషన్ అనిపిస్తుంది. లైక్లు మాత్రం తక్కువ అవుతున్నాయి. చూసేవారంతా కూడా లైక్ చేయండి. Thank you friends.